దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ప్రియా సర్వశక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉన్న ఎడల మీరు తప్పక వాట్సాప్ ద్వారా తెలియపరచండి. ప్రభు మీ ప్రతి అవసరాల అక్కర్లో కూడా తీర్చి మీ సమాధానం దయచేయాలని ప్రార్థిస్తాను. దేవుని యొక్క వాక్యం మనం చూస్తే దేవుడైన యెహోవా మోషేతో అంటున్నాడు, మంటి బలిపీఠం నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపలేను. నేను నా నామమున జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు అద్వితీయ సత్య స్వరూపుడైన దేవదేవుడు. దేవదేవుని బిడ్డలారా, బలిపీఠం అంటే దేవుడు మానవుడు కలుసుకునే గొప్ప స్థలమే బలిపీఠం. బలిపీఠం అంటే ఆరాధనా స్థలం, బలిపీఠం అంటే ప్రార్థనా స్థలం. దేవదేవుని బిడ్డలారా, పాత నిబంధన ప్రకారం బలిపీఠం అనగా వధ స్థలము లేక వధ స్థానము. కొత్త నిబంధన ప్రకారం బలిపీఠం అనగా ఒక సమర్పణ స్థలం. దేవుని బిడ్డలారా, దేవుడు మోషేతో అంటున్నాడు, నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను దీవించుటకు నీ బలిపీఠం నిర్మించమని దేవుడైన యెహోవా ఆజ్ఞాపించాడు. భూ సంబంధమైన మానవుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదములను అందుకునే స్థలమే బలిపీఠం. అబ్రాహాము నిర్మించబడిన బలిపీఠములు నాలుగు. ప్రత్యక్ష బలిపీఠము అంటే దేవుడు తనను తాను బయలుపరుచుకోవడం. ప్రార్థనా బలిపీఠం, అబ్రాహాము దేవునితో మాట్లాడాడు. ఆశీర్వాద బలిపీఠం, నేను ఆశీర్వదించునని ఆయన వాగ్దానం చేసిన దేవదేవుడు. నాలుగవదిగా సమర్పణ బలిపీఠం, తాను ప్రేమించు ఇస్సాకును సమర్పించుట. దేవదేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసి బలిపీఠము కట్టి ప్రార్థించాలి. దేవుని బిడ్డలారా, జీవితములో నీ జీవితంలో దేవదేవుని బిడ్డలారా బలిపీఠం కట్టాలి అంటే హృదయాన్ని సిద్ధపరిచి దేవాదేవుడికి నువ్వు ప్రార్థించినప్పుడు గొప్ప ప్రతిఫలం నువ్వు పొందగలదు. మట్టి జీవితాలు జీవిస్తున్న మనము, మట్టివారమైన మనము ఒట్టి ఒట్టిగా కాదు, బలిపీఠం కట్టి హృదయాన్ని సిద్ధపరిచి దేవాదేవునామానికి మహిమార్థముగా, దేవాదేవునామానికి ఘనతగా, దేవుడు నా ప్రార్థన ఆలకించు దేవుడని, నా ప్రార్థన అంగీకరించు దేవుడని నీవు మనస్ఫూర్తిగా దేవుడికి ప్రార్థించాలి.
జీవగల దేవదేవుని బిడ్డ, నీ జీవితంలో ఈ ప్రార్థనా బలిపీఠం ఉందా? ఈరోజు ఎవరు ఆయనను ప్రార్థిస్తారో వారి జీవితంలో ఈ ప్రార్థనా బలిపీఠం ఉంటాయి. అన్ని బలిపీఠముల కంటే అతి శ్రేష్టమైన సర్వోన్నతిని బలిపీఠం కలవరి బలిపీఠమే. రక్తం చిందించిన కలవరి బలిపీఠమే. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పాపైన మానవుడు కలుసుకున్న స్థలం కలవరి బలిపీఠం. నేడు మనకొక బలిపీఠం అన్నది దేవదేవుని పిల్లారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదవచనం, అదే కలవరి బలిపీఠం. కలవరి బలిపీఠం ఏ వ్యక్తికి అవుతుందో ఆ జీవితంలో, ఆ కుటుంబంలో ఆశీర్వదించబడుతున్నారు. ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండగలుగుచున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, పెద్ద శ్రమలైనా సరే నువ్వు ప్రార్థన ప్రారంభిస్తే తల వంచి తీరవలసిందే. ప్రార్థన నీ ఆయుధమైతే విజయం నీ బానిస అయిపోతుంది. ఇప్పుడే జీవముగల దేవుడికి ప్రార్థించండి. ప్రార్థించినప్పుడు ప్రతిఫలం నువ్వు పొందగలదు. సర్వశక్తిమంతుడైన దేవదేవుడి యొక్క మహాకృప నువ్వు పొందగలదు. నీ దేవుడైన యెహోవా నీ జీవితాన్ని విజయవంతంగా మలచగల గొప్ప దేవుడు. స్థితిగతులను మార్చి విజయవంతమైన ఆత్మకార్యం జరిగించగల అద్వితీయ సత్య స్వరూపుడు మన ప్రభు అని యేసుక్రీస్తు ప్రభువారు. దేవదేవుని బిడ్డలారా, జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషము నవ్వుతూ సంతోషంగా ప్రభుని ప్రార్థిస్తూ, ప్రభునామాన్ని ఆరాధిస్తూ, ప్రభునామాన్ని స్తుతిస్తూ ప్రభులో సాగిపోదాం, ప్రభులో గడిపేద్దాం. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో సంపూర్ణమైన విజయం ప్రభు మీకు దయచేయనుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ ఆది సంభూతుడా, అద్వితీయ సత్య స్వరూపుడా, నీకు స్తోత్రాలు. దేవా నీకు స్తోత్రాలు. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను మాట సెలవిచ్చింది దేవుడా. ఇప్పుడే మీ బిడ్డలైన మా యొద్దకు మీరు వచ్చి మీరు ఆశీర్వదిస్తే, మీరు దీవిస్తే, మీరు బలపరిస్తే, నైనా మీరు కృప చూపిస్తే, మీరు కనికరిస్తే అద్భుతమైన కార్యాలు మేము పొందగలుగుతాం. మా ఎడల మీ కృప, మీ కాపుదల, మీ కనికరం, మీ ఆదరణ, సంరక్షణ దయచేసి మీ ఆశీస్సులు, మీ ఆయుర ఆయుధారోగ్యాలు, మీ జయ విజయం మాకు అందరికీ దయచేయమని, మీ బిడ్డలైన మాకు విజయం అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తూ విజయం దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వశక్తిమంతుడైన దేవాదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా దీవించునుగాక.